ఈరోజు ఏప్రిల్ 21వ తేదీ 2024న గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ మంజుల దంపతుల 24వ వివాహ వార్షికోత్సవ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని పెద్ది వెంకటనారాయణ గౌడ్ గారి ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నిత్యాన్నదానంలో రోడ్లకు ఇరువైపులా ఉండేటటువంటి అనేక మంది అనాథ అభాగ్యులు, కడు పేదలు, బహు వృద్ధులు, అంధులు, వికలాంగులు, మానసిక స్థితి సరిగా లేనివారు, రోజువారీ కూలీలు, ప్రయాణికులకు ప్రతిరోజు ఆహారం అందించడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమంలో ప్రభాకర్ గౌడ్ సార్, మంజుల మేడం గార్ల వివాహ
మా గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా పొన్నం ప్రభాకర్ గౌడ్ సార్కి, మంజుల మేడం గార్లకు వివాహ వార్షిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పెళ్లి రోజులు శుభకార్యాలు పురస్కరించుకొని వారు వారి బంధుమిత్రుల మధ్య మాత్రమే సంతోషించకుండా అనేక మంది ఒక పూట భోజనానికి నోచుకోని స్థితిలో ఉన్నటువంటి అనేక మంది వృద్ధులకు, కడు పేదలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగినందుకు భగవంతుని ఆశీస్సులు కలిగి ఉండాలని కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మరిన్ని ఉన్నత పదవులు చేపట్టి అనేక మందికి స్ఫూర్తిగా నిలుస్తూ వారి వృత్తి వ్యాపారాలు, వారి పిల్లలు, వారి కుటుంబము ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొకసారి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం అన్నదానం
అన్నదానం అన్నదానం.
ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం
అన్నదానం అన్నదానం అన్నదానం అన్నదానం.